ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ నుంచి సునీత విలియమ్స్తో పాటు వ్యోమగాముల బృందం సురక్షితంగా భూమిపైకి చేరుకుంది. అమెరికాలోని ఫ్లోరిడా తీరం సముద్ర జలాల్లో వ్యోమగాములతో ఉన్న క్రూ నైన్ డ్రాగన్ వ్యోమనౌక మంగళవారం ఉదయం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు విజయవంతంగా దిగింది. రెండు వందల తొంభై రోజుల పాటు అంతరిక్షంలోనే ఉండిపోయిన నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లను స్పేస్ ఎక్స్ కు చెందిన క్రూ నైన్ డ్రాగన్ వ్యోమనౌక సురక్షితంగా తీసుకొచ్చింది. ల్యాండింగ్ తరువాత వ్యోమగాములను హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలించారు. గతంలో రెండుసార్లు అంతరిక్ష యాత్ర చేసిన సునీత విలియమ్స్ మూడవ అంతరిక్ష యాత్రను సైతం విజయవంతంగా పూర్తి చేసి చరిత్ర సృష్టించింది.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లెక్స్ ఫ్రెడ్మన్ నిర్వహించిన పాడ్కాస్ట్లో ప్రత్యేకంగా సంభాషించారు. ఇద్దరి మధ్య మూడు గంటల పాటు సాగిన ఈ పాడ్కాస్ట్లో పలు అంతర్జాతీయ అంశాలతో పాటు ప్రజా జీవితంలో ఆయన ప్రస్థానం గురించి లెక్స్ ఫ్రెడ్మన్ అడిగిన ప్రశ్నలకు నరేంద్ర మోదీ సమాధానమిచ్చారు.
అందులో భాగంగా పాకిస్తాన్తో ప్రస్తుతం భారత్కున్న సంబంధాలపై అడిగిన ప్రశ్నకు నరేంద్ర మోదీ సమాధానమిస్తూ పొరుగు దేశమైన పాకిస్తాన్కు విశ్వసనీయత లేదని అసహనం వ్యక్తం చేశారు. పాకిస్తాన్తో శాంతి కోసం ప్రయత్నించిన ప్రతిసారి నమ్మకద్రోహమే ఎదురైందన్నారు. ఇక పరస్పర విశ్వాసాన్ని నెలకొల్పాల్సిన బాధ్యత పాకిస్తాన్పైనే ఉందని నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
मेरे प्रधानमंत्री बनने के बाद मैंने मेरे शपथ समारोह में पाकिस्तान को स्पेशली इनवाइट किया था ताकि एक शुभ शुरुआत हो, लेकिन हर बार हर अच्छे प्रयासों का परिणाम नकारात्मक निकला। प्रॉक्सी वॉर चल रहा है। अब ये कोई आइडियोलॉजी नहीं है, आइडियोलॉजी ऐसी थोड़ी होती है। टेररिस्टों को एक्सपोर्ट करने का काम चल रहा है और सिर्फ हमारे साथ ही नहीं।
అదేవిధంగా ప్రస్తుత పరిస్థితులు యుక్రెయిన్ రష్యా మధ్య అర్థవంతమైన చర్చలకు అవకాశం కల్పిస్తున్నాయని, ముందుగా ఆ రెండు దేశాలు చర్చించుకోవడం చాలా అవసరమని పేర్కొన్నారు. అమెరికాతో సహా ఎన్ని దేశాలు అండగా ఉన్నా యుద్ధక్షేత్రంలో పరిష్కారాలు ఉండవని యుక్రెయిన్ కూడా గ్రహించాలన్నారు.
భారత్ చైనా మధ్య పోటీతత్వం ఉండాలి, కానీ అది సంఘర్షణగా మారకూడదన్నారు. విభేదాలు వివాదాలుగా మారకూడదని, వాస్తవాధీన రేఖ వెంబడి రెండు వేల ఇరవై ముందు నాటి పరిస్థితులు నెలకొల్పేందుకు ఇరు దేశాలు కృషి చేస్తున్నాయని వెల్లడించారు.
हमारी कोशिश है कि हमारे जो डिफरेंसेस हैं डिस्प्यूट में ना बदले, उस दिशा में हमारा प्रयास रहता है। उसी प्रकार से हम डिस्कोर्ड नहीं, डायलॉग, इसी पर बल देते हैं। ये सीख है कि हमारा सीमा विवाद चलता रहता है, तो दो हज़ार बीस में जो सीमा पर जो घटनाएं घटी उसके कारण हमारे बीच स्थितियां काफी दूरी की बन गई। लेकिन अभी राष्ट्रपति शी के साथ मेरा मिलना हुआ, उसके बाद सीमा पर जो चीजें थी उसमें नॉर्मल से आ चुकी हैं। दो हज़ार बीस के पहले की स्थिति में हम लोग अब काम कर रहे हैं।
ఇక ఈ పాడ్కాస్ట్ వీడియోను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్ వేదికగా పంచుకున్నారు.
పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని ఆపేందుకు గత రెండు నెలలుగా చేసిన శాంతి ప్రయత్నాలు నిరుపయోగమయ్యాయి. తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ ఇజ్రాయెల్ గాజాపై మంగళవారం భీకర దాడులు చేసింది. కాల్పుల విరమణ ఒప్పందంలో ఇజ్రాయెల్ కోరిన మార్పులకు హమాస్ నిరాకరించడంతో ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఆదేశాలతో ఇజ్రాయెల్ సైన్యం గాజాపై మంగళవారం తెల్లవారుజామున భారీ స్థాయిలో దాడులకు దిగింది.
గాజాలో హమాస్ ప్రభుత్వ సారథులే లక్ష్యంగా ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపింది. ఈ దాడుల్లో పలువురు హమాస్ అగ్రనాయకులు మరణించారని హమాస్ కూడా ధృవీకరించింది. దాడుల్లో నాలుగు వందల పదమూడు మందికి పైగా మృతి చెందారని, ఆరు వందల మందికి పైగా గాయపడ్డారని ప్రకటించింది.
కాగా తమ ప్రతిస్పందన తీవ్రస్థాయిలో ఉంటుందని, బందీలుగా ఉన్న ఇరవై ఐదు మందికి పైగా ఇజ్రాయేలుకు ఈ దాడులు మరణశాసనమేనంటూ హమాస్ ప్రతినిధి ఇజ్జత్ అల్ రిషెక్ హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలపై బెంజమిన్ నెతన్యాహు స్పందిస్తూ తమ బందీలను సైనిక చర్య ద్వారానే విడిపించుకుంటామని ప్రకటించారు. హమాస్పై ఇక మరిన్ని సైనిక దాడులు చేస్తామని వెల్లడించారు. ఇదిలా ఉండగా ఉత్తర గాజాపై నిన్నటి నుంచి ఇజ్రాయెల్ భూతల దాడులకు పాల్పడుతోంది.
ఇజ్రాయెల్ తమను సంప్రదించిన మీదటే తాజా దాడులకు పాల్పడిందని అమెరికా ప్రకటించింది. ఉగ్రవాద చర్యలకు మూల్యం తప్పదంటూ హౌతీలతో పాటు హమాస్ను కూడా ట్రంప్ ఇప్పటికే హెచ్చరించారని, తాజా పరిస్థితికి హమాసే కారణమని అమెరికా జాతీయ భద్రతా మండలి అధికార ప్రతినిధి బ్రయాన్ హ్యూస్ పేర్కొన్నారు.
రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ సాయుధ దళాలు ప్రారంభించిన ఈ యుద్ధం పదిహేడు నెలలుగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు యాభై వేల మందికి పైగా పాలస్తీనియన్లు మరణించారు. ఈ నేపథ్యంలో ఈజిప్ట్, ఖతార్, అమెరికా మధ్యవర్తిత్వంలో జరిగిన శాంతి చర్చలు ఫలించి జనవరి నుంచి ఆరు వారాల పాటు కాల్పుల విరమణకు ఒప్పందం కుదిరింది. ఇరవై ఐదు మంది ఇజ్రాయెల్ బందీలను హమాస్ బదులుగా రెండు వేల మందికి పైగా పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడిచిపెట్టాయి. తమ వద్ద మిగిలిన యాభై తొమ్మిది మంది ఇజ్రాయిలీ బందీలను వదిలేస్తామని, బదులుగా యుద్ధాన్ని పూర్తిగా ముగించి గాజా నుంచి ఇజ్రాయెల్ సైన్యం వైదొలగాలని హమాస్ డిమాండ్ చేసింది. అందుకు ఇజ్రాయెల్ నిరాకరించింది.
రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు సానుకూలంగా అడుగులు పడుతున్నాయి. రష్యా, అమెరికా అధ్యక్షులు వ్లాదిమిర్ పుతిన్, డొనాల్డ్ ట్రంప్ మధ్య ఈ దిశగా మంగళవారం ఫోన్ చర్చలు జరిగాయి. ఉక్రెయిన్పై దాడులకు పాక్షికంగా విరామం ఇచ్చేందుకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సుముఖత వ్యక్తం చేశారు. అందులో భాగంగా మౌలిక వనరులు, విద్యుత్ ఉత్పత్తి, ఇంధన వ్యవస్థలపై దాడులు జరపబోమని ప్రతిపాదించారు.
అయితే అందుకు ప్రతిగా అమెరికా, దాని మిత్రదేశాలు యుక్రెయిన్కు సైనిక, నిఘా సహకారాన్ని పూర్తిగా నిలిపివేయాలని షరతు విధించారు. వాటితో పాటు పలు ఇతర డిమాండ్లతో కూడిన జాబితాను ట్రంప్ ముందుంచారు. వాటన్నిటికీ యుక్రెయిన్ అంగీకరించాల్సిందేనని స్పష్టం చేశారు. కాగా అమెరికా ప్రతిపాదించిన ముప్పై రోజుల కాల్పుల విరమణకు యుక్రెయిన్ వెంటనే అంగీకరించడం, దానిపై సంతకం చేయడం కూడా జరిగింది. ఈ ప్రతిపాదనకు పుతిన్ కూడా సూత్రప్రాయంగా అంగీకరించారు. పలు అంశాలపై స్పష్టత కోసం ట్రంప్తో మాట్లాడతానని చెప్పారు.
యెమెన్ రాజధాని సనాపై అమెరికా జరిపిన దాడుల్లో యాభై మూడు మంది మృతి చెందారు. హౌతీలకు చెందిన ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఈ దాడుల్లో వంద మందికి పైగా గాయపడ్డారు. యెమెన్లో ఇరాన్ మద్దతు గల హౌతీ తిరుగుబాటుదారులపై అమెరికా దాడులను ముమ్మరం చేసింది. శనివారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గాజాకు సంఘీభావం ప్రకటిస్తూ అంతర్జాతీయ నౌకలపై దాడి చేసే తిరుగుబాటుదారులపై ప్రతీకారం తీర్చుకుంటామని ప్రకటించారు.
ఇరాన్ మద్దతు గల మిలీషియాలు అంతర్జాతీయ షిప్పింగ్పై దాడి చేసే సామర్థ్యాన్ని కోల్పోయే వరకు దాడులు కొనసాగుతాయని అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో పేర్కొన్నారు. హౌతీలు ఎర్ర సముద్రంలో అంతర్జాతీయ నౌకాయానాన్ని లక్ష్యంగా చేసుకుని రెండు నౌకలపై దాడి చేశాయి.
ఇదిలా ఉండగా యెమెన్లో హౌతీ తిరుగుబాటుదారులు బ్రిటిష్ చమురు ట్యాంకర్తో పాటు మొట్టమొదటిసారిగా అమెరికా యుద్ధ నౌక యుఎస్ఎస్ కార్నుపైకి క్షిపణులను ప్రయోగించారు. బ్రిటిష్ చమురు నౌక మంటల్లో చిక్కుకోగా అందులోని ఇరవై రెండు మంది భారతీయ సిబ్బందిని కాపాడేందుకు భారత నావికాదళం ఐఎన్ఎస్ విశాఖపట్నం అక్కడికి చేరుకుంది.
భారతదేశంతో తమకు చక్కటి స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. అయితే ప్రపంచంలో అత్యధిక సుంకాలు విధిస్తున్న దేశాల్లో భారత్ కూడా ఉందని, ఆ దేశంతో అదే ఏకైక సమస్య అని పేర్కొన్నారు. విదేశీ ఉత్పత్తులపై ఏప్రిల్ రెండవ తేదీ నుంచి టారిఫ్లు వసూలు చేయబోతున్నామని డొనాల్డ్ ట్రంప్ పునరుద్ఘాటించారు.
డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆ దేశ విద్యాశాఖను మూసివేస్తూ సంబంధిత ఉత్తర్వులపై సంతకం చేశారు. నాలుగు దశాబ్దాలుగా భారీగా ఖర్చు చేస్తున్న అమెరికాలో విద్యా ప్రమాణాలు మెరుగుపడటం లేదని, ఇంకా యూరోప్ దేశాలు చైనా కంటే వెనుకబడే ఉన్నామని కాబట్టే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని ఆయన వెల్లడించారు.
డొనాల్డ్ ట్రంప్ త్వరలో యుక్రెయిన్తో అరుదైన భూ ఖనిజాల ఒప్పందంపై సంతకం చేయనున్నామని ప్రకటించారు. గురువారం వైట్ హౌస్లో పాత్రికేయులతో మాట్లాడుతూ అమెరికాలో కీలకమైన ఖనిజాల ఉత్పత్తిని పెంచడానికి ఇప్పటికే ఒక కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేశానని ట్రంప్ వెల్లడిస్తూ,
I also signed an executive order to dramatically increase production of critical minerals and rare earths. It's a big thing in this country. And as you know, we're also signing agreements in various locations to unlock rare earths and minerals and lots of other things all over the world. But in particular, Ukraine, we're doing very well with regard to Ukraine and Russia. And one of the things we are doing is signing a deal very shortly with uh, respect to rare earths with Ukraine, which they have a tremendous value in rare earth.
న్యూఢిల్లీలో గురువారం జరిగిన సీఐఐ ఇండియా పదవ ఎల్ఏసీ కాన్క్లేవ్లో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితి నెలకొందని, ఇలాంటి పరిస్థితుల్లో భాగస్వాముల ఎంపిక పారదర్శకత ఆధారంగా నిర్ధారించుకోవాలన్నారు. లాటిన్ అమెరికా, కరేబియన్ దేశాలతో భారతదేశం యొక్క సహకారానికి సంబంధించినంతవరకు ప్రత్యేక ప్రాధాన్యత ఉన్న కొన్ని రంగాలు ఉన్నాయని జైశంకర్ మాట్లాడుతూ,
We have now moved decisively, irrevocably into the digital era. We need to ensure trust and transparency when it comes to selection of partners. Last year, while visiting the L A C region, Prime Minister Narendra Modi announced the development of a portal, partner india dot org. It would focus on the five T's: trade, technology, tourism, talent and tradition.
మాదక ద్రవ్యాల సంబంధిత ఆరోపణలపై కెనడా దేశానికి చెందిన నలుగురు పౌరులకు చైనా ప్రభుత్వం ఇటీవల ఉరిశిక్ష విధించింది. దీనిని కెనడా తీవ్రంగా ఖండించింది. ద్వంద్వ పౌరసత్వం ఉన్న ఆ నలుగురికి క్షమాభిక్ష ప్రకటించాలని కెనడా మాజీ ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో గతంలో చైనాను కోరినట్లు విదేశాంగ మంత్రి మెలనీ జోలీ గురువారం చెప్పారు.
ఇక ఈ ఘటనపై ఒట్టావాలోని చైనా రాయబార కార్యాలయం స్పందించింది. ద్వంద్వ పౌరసత్వాన్ని తమ ప్రభుత్వం గుర్తించడం లేదని, ఆ నలుగురికి డ్రగ్స్ సంబంధిత నేరాలపై ఉరిశిక్ష అమలు చేసిందని వివరించింది. ఇటువంటి నేరాలపై తమ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని, నలుగురిపై ఆరోపణలకు సరైన ఆధారాలు ఉన్నాయని స్పష్టం చేసింది.
ప్రపంచంలోని అత్యంత రద్దీ విమానాశ్రయాల్లో ఒకటైన లండన్ హీత్రో ఎయిర్పోర్ట్లో నిన్న భారీ అగ్ని ప్రమాదం జరిగింది. లండన్ బెరో ఆఫ్ హిల్లింగ్టన్లోని హయస్లో ఉన్న ఓ సబ్ స్టేషన్లో ఈ అగ్ని ప్రమాదం సంభవించడంతో హీత్రో విమానాశ్రయంతో పాటు సుమారు పదహారు వేల నివాసాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో విమానాశ్రయాన్ని తాత్కాలికంగా మూసివేశారు.
భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ నిన్న వారాంతపు మీడియా సమావేశంలో పలు కీలక అంశాలపై వివరణ ఇచ్చారు. అందులో ముఖ్యంగా యుక్రెయిన్ రష్యా వివాదంపై భారతదేశం యొక్క వైఖరిని పలుమార్లు స్పష్టం చేశామని తెలిపారు. ఈ వివాదంలో ఇరుపక్షాలతో పాటు ఇతర భాగస్వాములతో చర్చించాలని భారత్ కోరుకుంటోందని వెల్లడించారు. ద్వైపాక్షిక వాణిజ్య చర్చలను ముందుకు తీసుకువెళ్లేందుకు భారత్, అమెరికాలు కృషి చేస్తున్నాయని తెలిపారు. వాణిజ్యాన్ని విస్తరించడంతో పాటు నాన్ టారిఫ్ అడ్డంకులను తగ్గించేందుకు ఒక ఉమ్మడి వాణిజ్య అవగాహన ఒప్పందం కోసం విస్తృతంగా చర్చలు జరుపుతున్నామని రణదీప్ జైస్వాల్ మాట్లాడుతూ,
India and the U S are in the process of taking bilateral trade negotiations forward. The two governments are actively working to build a framework for the B T A, which would aim to expand trade, enhance market access, reduce tariff and non-tariff barriers, and deepen supply chain integration. Government of India remains engaged with the U S administration at various levels to arrive at a mutually beneficial multi-sector bilateral trade agreement.
భారతదేశం యూరోపియన్ యూనియన్ సహకారంపై ఆయన మాట్లాడుతూ గత నెలలో యూరోపియన్ యూనియన్ అధ్యక్షురాలు భారతదేశాన్ని సందర్శించారని, ఈయూ సహకారంలో రక్షణ రంగ భాగస్వామ్యం విస్తరిస్తోందని తెలిపారు. భారతదేశం తన రక్షణ ఎగుమతులకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలని కోరుకుంటోందని, యూరప్లోని దేశాలతో ఈ దిశగా పురోగతి సాధించగలదని విశ్వసిస్తోందని తెలిపారు.
భారత్ చైనా చర్చల గురించి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మధ్య కజాన్లో కొద్ది నెలల క్రితం సమావేశం జరిగినప్పటి నుండి ఇరువైపులా సత్సంబంధాలు మరింత మెరుగవుతున్నాయని తెలియజేశారు. కైలాష్ మానస్ సరోవర్ యాత్ర ఈ సంవత్సరం ప్రారంభమవుతుందని, భారత్ చైనాల మధ్య అనేక విషయాలపై సానుకూలమైన చర్చలు జరుగుతున్నాయని తెలియజేశారు.
అదేవిధంగా హమాస్తో సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలతో అమెరికాలో నిర్బంధించబడిన భారతీయ పరిశోధక విద్యార్థి బదర్ ఖాన్ సూరి గురించి రణధీర్ జైస్వాల్ స్పందిస్తూ సంబంధిత వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు మీడియా నివేదికల ద్వారా మాత్రమే తెలిసిందని, అమెరికా ప్రభుత్వం లేదా ఆ వ్యక్తి గాని భారత రాయబార కార్యాలయాన్ని ఇప్పటివరకు సంప్రదించలేదని స్పష్టం చేశారు.
దక్షిణ కొరియాలో ప్రతిపక్ష పార్టీలు నిన్న తాత్కాలిక అధ్యక్షుడు చోయ్ సాంగ్ మోక్పై అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టాయి. ఇది ఆ దేశంలో కొనసాగుతున్న రాజకీయ గందరగోళాన్ని మరింత తీవ్రతరం చేసింది. పార్లమెంటులో మెజారిటీ కలిగి ఉన్న డెమోక్రటిక్ పార్టీ తాత్కాలిక అధ్యక్షుడు బిల్లులను పదే పదే వీటో చేస్తున్నారని, ఉదారవాద ధోరణిగల రాజ్యాంగ కోర్టు న్యాయమూర్తి నియామకాన్ని అడ్డుకుంటున్నారని పేర్కొంది.
అవినీతి, ఉగ్రవాద సంబంధాలపై దర్యాప్తులో భాగంగా టర్కీ అధికారులు ఇస్తాంబుల్ మేయర్ ఎక్రమ్ ఇమామోగ్లోను అదుపులోకి తీసుకున్నారు. వ్యాపారవేత్తలు, జర్నలిస్టులు సహా దాదాపు వంద మందిపై వారెంట్లు జారీ చేసినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అరెస్టు తర్వాత నిరసనలను అరికట్టడానికి అధికారులు నాలుగు రోజుల పాటు ఇస్తాంబుల్లో ఆంక్షలను విధించారు. కాగా గత కొద్ది కాలంగా ఎక్రమ్ ఇమామోగ్లోను ప్రస్తుత అధ్యక్షుడు రెసెప్ తయ్యప్ ఎర్దోగాన్కు రాజకీయ ప్రత్యర్థిగా పరిగణిస్తున్నారు.
ఆఫ్రికా దేశమైన సూడాన్ విభజనకు ముప్పు కలిగించే ప్రత్యర్థి సాయుధ సమూహంతో రెండేళ్లుగా జరుగుతున్న యుద్దంలో విజయం దిశగా పయనిస్తున్నామని సూడాన్ సైన్యం ప్రకటించింది. నిన్న ఖార్టూమ్ డౌన్ టౌన్లో అధ్యక్ష భవనంపై పూర్తి నియంత్రణ సాధించామని సూడాన్ సైన్యం ఒక ప్రకటనలో తెలిపింది.
ఆర్థిక వ్యవస్థ మందగించడంతో పాటు సహారా ప్రాంతంలోని ఆఫ్రికా దేశాల నుండి వలసదారుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో ట్యునీషియా ప్రధానమంత్రి కమెల్ మధౌరిని ఆ దేశ అధ్యక్షుడు కైస్ సయీద్ పదవి నుంచి తొలగించారు. మధౌరి స్థానంలో సారా జఫ్రానీ నియమితులయ్యారు.
జింబాబ్వేకు చెందిన క్రిస్టీ కోవెంట్రీ అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసీ అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. ఐఓసీ చరిత్రలో తొలి మహిళా అధ్యక్షురాలిగా ఆమె నిలిచారు. గ్రీస్లోని కోస్టా నోవరినోలో గురువారం జరిగిన నూట నలభై నాలుగవ ఐఓసీ సెషన్లో ఒలింపిక్స్ మాజీ స్విమ్మర్ అయిన క్రిస్టీ కోవెంట్రీ ఎన్నికయ్యారు.
ఇంతవరకు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలతో కూడిన వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, ఎన్ మణి.
సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.